హాయ్ హలో అండి, నమస్తే, welcome to VL Vantallu. నేను మీ విజయలక్ష్మి. ఈరోజైతే మన ఛానల్ నుంచి మనం చికెన్ పచ్చడిని ఎప్పుడైతే చేసుకోలేదు. చికెన్ పచ్చడిని మీరు చూస్తూనే ఉంటారు, మన యూట్యూబర్స్ చాలామంది చేసి చూపిస్తున్నారు. ఒకసారి నేను కూడా మీకు నేను చేసి చూపిస్తాను చికెన్ పచ్చడి. ఇదిగోండి చూడండి, కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. ఈ కేజీ చికెన్తో అయితే చికెన్ పచ్చడి ఈరోజు అయితే మన ఛానల్ నుంచి చేసుకొని అయితే చూద్దాము. ఇదిగోండి, దీంట్లో ఉప్పు కొంచెం పసుపు వేసి కలిపి పెట్టానండి. ఇప్పుడు దీన్ని మనం ఆయిల్లో వేపి చికెన్ పచ్చడి అయితే తయారు చేసుకుందాం. అందరూ ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మీరు అందరు సేఫ్గా ఉన్నారని అనుకుంటున్నాను. నేను సేఫ్. అయితే మనం చికెన్ పచ్చడిని ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం అండి. కమాన్. చికెన్ పచ్చడి. ఇదిగోండి, కేజీ చికెన్ అయితే నేను తీసుకున్నాను. దీన్ని పేపర్ కటింగ్ అంటారండి. పేపర్ కటింగ్ లాగా చేస్తారు వాళ్ళు. చికెన్ పచ్చడికి అని చెప్తే మనం పేపర్ కటింగ్ లాగా చికెన్ షాప్ వాళ్ళు చేసిస్తారనమాట. ఆ విధంగా మనం కేజీ చికెన్ చేతి తీసుకొచ్చుకొని ఇలా ముక్కలు కొట్టించుకొని దాంట్లో కొంచెం పసుపు బాగా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకునేటప్పుడు కూడా మనం పసుపు ఆ తర్వాత ఉప్పు వేసి క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపు వేసి దానికి తగినంత సాల్ట్ వేసుకోండి. ఎక్కువైతే సాల్ట్ వేసుకోవద్దు. దానికంటే ఒక పావు స్పూను అర స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని కలిపి పెట్టుకోండి. కలిపి పెట్టుకొని ఒక అర్ధగంట లేదా పావు గంట, టైం ఉంటే అర్ధగంట, టైం లేకపోతే పావు గంట మ్యాగ్నేట్ చేసి పక్కనైతే పెట్టుకోండి. చికెన్ పచ్చడి అయితే చాలా ఇష్టంగా తింటారండి. ప్రతి ఒక్కళ్ళు కూడా చికెన్ పచ్చడిని ఇష్టపడిన వాళ్ళైతే ఎవరూ ఉండరు. చాలా బాగుంటుంది. మనం పెట్టుకునే రీతిలో పెట్టుకుంటే మాత్రం అది మనం తినే కూరల్లో కూడా అంత ఇంట్రెస్ట్ చూపం మనం. ఇదిగో చూడండి, ఇప్పుడైతే ఒక కడాయి తీసుకున్నాను. దాంట్లో కప్పున్నర వాటర్ అయితే పోసానండి. సారీ అండి, వాటర్ కాదు నూనె పోసాను. ఏంటో నాకు వాటర్ వాటర్ అని వస్తుంది ఈరోజు. ఇదిగోండి, కప్పున్నర అంటే 250 ml cup కదా, 250 ml పోసి దాంట్లో సగం పోసాను. కప్పున్నర అనమాట. కప్పున్నర అయితే పోసాను మీకు. పోసిన తర్వాత ఈ విధంగా వేడైన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఈ విధంగా మనం వేసుకుందామండి. వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద పెట్టి అయితే వేయించుకోవాలి. సిమ్లో పెట్టి అయితే వేయించొద్దు, హైలో పెట్టి అయితే వేయించొద్దు. మీడియం ఫ్లేమ్లో పెట్టినట్టయితే దాంట్లో వాటర్లో చక్కగా బయటకు వస్తాయండి. వచ్చిన వాటర్ వెళ్ళిపోతాయి, ఎవాపరేట్ అయిపోతాయి. ఇలా వాటర్ ఎవాపరేట్ అయిపోవాలండి. ఆ నీసు నీళ్ళన్నీ వెళ్ళిపోవాలి. అట్లా అయితే మనం చికెన్ అయితే వేయించుకోవాలండి. ఈ లోపల మనం పక్కన స్టవ్ మీద అయితే మనం మసాలా దినుసులను అయితే వేయించుకున్నాం. దీంట్లో వేసేయి చెక్క ఒక 6 చిన్న చెక్క ముక్కల వరకు తీసుకున్నాను నేను. ఇదిగోండి, 9 లవంగాల వరకు తీసుకున్నాను. మనం చేసుకునేది కేజీ కదా, అందుకని 9-10 వరకు అయితే లవంగాలు అయితే నిరభ్యంతరంగా మీరు తీసుకోండి. 4 ఇలాచీలు అయితే తీసుకోండి.
ఇట్లా 4 ఇలాచీలు తీసుకొని మీరు ధనియాలు 2 టేబుల్ స్పూన్ ఫుల్గా వేసుకోండి. మాడకుండా అయితే వేయించుకోండి. మాడితే మీకు అంత టేస్ట్ అయితే ఉండదు కాబట్టి మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోండి. మెంతులు ఒక చిన్న స్పూన్ వరకు వేసుకోండి. ఆవాలు 2 టేబుల్ స్పూన్ వేసుకోండి. కమ్మగా ఉంటాయండి మెంతులు. మెంతులు చేదిక్కిద్ది అంటారు కానీ మెంతులు వేసుకోవటం వల్ల కమ్మగా ఉంటుంది మీకు, అంతే. 2 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఇట్లా ఈ విధంగా మీరు మంచి అరోమా వచ్చే వరకు కూడా వేయించుకోండి. మాడనివ్వద్దండి, మాడితే మాత్రం మీకు బాగదు. వేయించుకొని మంచిగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చూసారా, ఇప్పుడైతే మనకి చికెన్ వేగుతుంది కదా, వేగిన చికెన్లో వచ్చిన వాటర్ వచ్చినట్టు వెళ్ళిపోయినాయి, ఎవాపరేట్ అయిపోయినాయి అండి. ఇప్పుడు ఉన్నది ఏంటంటే మనకంత ఆయిల్ అండి, అది ఆయిల్లో వేగుతున్నాయి ఇప్పుడు ముక్కలు. ఇలా దగ్గరుండి వేయించుకోండి ముక్కల్ని. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 6 నెలల వరకు ఉంటుందండి పచ్చడి పాడవకుండా. లేదు మేము బయట పెట్టుకుంటామంటే ఒక 3 నెలలు 4 నెలల వరకు అయితే ఉంటుందండి. బయట పెట్టుకుంటే ఒక 3 నెలలు ఉంటుందండి. ఇంకా 4 నెలలు ఎందుకు కానీ 3 నెలల వరకు బయట పెట్టుకుంటే, ఫ్రిడ్జ్ లేని వాళ్ళ సంగతి చెప్తున్నాను నేను. ఫ్రిడ్జ్లో అయితే మీరు 6 నెలల వరకు కూడా నిరభ్యంతరంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూసారా, ముక్క కొంచెం పట్టుకొని చూస్తే మాకు అర్థమైద్ది. ఇంకా అట్లా కట్ చేసినప్పుడు కట్ అవుతుంది అనమాట. ఏ ఉడికింది మనకి బాగా, అది పర్ఫెక్ట్గా ఏగింది అనుకోటానికి. మీరు మరీ ఎర్రగా వేసేసి కణికల్లాగా వేయించారంటే మాత్రం అది పచ్చట్లో మీకు ఎప్పటికీ అవి గట్టిగానే ఉంటే మనం పటపటా కొరుక్కోవాలి వాటిని. కాబట్టి కొంచెం ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేయించుకున్న దాన్ని ఒక పక్క బౌల్లోకి అయితే తీసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. అల్లం పచ్చివాసన పోయే వరకు కూడా వేయించుకోండి. అద్భుతమైన సూపర్ అయిన అబ్బో అన్న పచ్చడండి ఇది, అంత బాగుంటుంది. మీ ముందు పెడితే ఇది మీరు కూర కూడా వేసుకోకుండా కర్రీ కూడా ఉపయోగించకుండా ఈ పచ్చడితోనే వేడి వేడి అన్నంలో తింటే మాత్రం అదిరిపోయేటట్టుగా చక్కగా ఉంటుందండి. మంచి చికెను, దాంట్లో మళ్ళీ కారం కారంగా ఉప్పు ఉప్పుగా భలే భలే ఉంటుందండి, పుల్ల పుల్లగా. తప్పకుండా అయితే మీరు ట్రై చేయండి. ఇప్పుడైతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పురుగు వేగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న గరం మసాలా పౌడర్ ఉంది కదండి, పౌడర్ చేసాం కదా, అది చల్లబడినాక తర్వాతే పౌడర్ చేయండి. మీరు గరం మసాలా వేయించిన తర్వాత చల్లబడినాక పౌడర్ చేసి ఫుల్గా ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోండి.
ఆల్రెడీ మనం వేయించినయండి అయ్యి. అరకప్పు కారం, ఉప్పు కొంచెం తగ్గించి వేసుకోండి. అరకప్పుకి 200 గ్రామ్స్ వేసుకోండి. అంతగా సరిపోతే వేసుకోవచ్చండి. కసువు అయితే చాలామంది ఎక్కువగా ఉప్పు తినరు. అలాంటి వారి కోసం 200 గ్రామ్స్ పక్కా వేశారనుకోండి, ఎటువంటి వారైనా తింటారు. బీపీ ఉన్నా ఏమున్నా చక్కగా తినొచ్చండి. ఇది 200 గ్రామ్స్ వరకు కూడా నేను సాల్ట్ అయితే యాడ్ చేశాను. ఈ విధంగా యాడ్ చేసేసి మొత్తం కూడా ఇలా వేయించుకొని ఇంకెక్కడ చెడిద్దండి ఈ పచ్చడి. చక్కగా వేగుతుంటే అన్నీ ఉప్పు ఎగుతుంది, కారం ఎగుతుంది, అన్నీ ఎగుతున్నాయి. ఇంక చెడే ఛాన్సే లేదు. మొత్తం వేసేయండి. అలా కొంచెం కొంచెం భయపడుతూ భయపడుతూ వేయాల్సిన అవసరం తెలియదు. చక్కగా వేసేసుకోండి. అవి వేగిన తర్వాత మీరు ఈ మనం వేయించి పెట్టుకుని పక్కన పెట్టుకుని చికెన్ ముక్కలను కూడా యాడ్ చేసేయండి. వీటిని కూడా కొంచెం మసాలాలో వేయనివ్వండి. ఆయిల్లో ఆల్రెడీ ఆయిల్లో వేగినాయి అయ్యి ఇప్పుడు మసాలాలో వేగుతున్నాయి అన్నమాట. నురగొచ్చే వరకు కూడా పెట్టుకోండి. కొంచెం నురుగు నురుగుగా వస్తుంది. ఆ టైం వరకు కూడా మీరు ముక్కల్ని అలాగే స్టవ్ మీద ఉంచండి. ఇదిగోండి, ఇలా నురుగు ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు మీరు స్టవ్ని బంద్ చేసేసేయండి. ఇలా నురుగు రాగానే స్టవ్ బంద్ చేసుకోండి. చల్లబడినివ్వండి చట్నీని. చికెన్ అచార్ సూపర్ టేస్ట్, అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా అయితే ట్రై చేసుకోండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. లైక్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టయితే నేను పెట్టిన వీడియో ప్రతి ఒక్కటి మీరు చూడాలి అనుకుంటే తప్పకుండా అయితే బెల్ ఐకాన్ మీద అయితే క్లిక్ చేసుకోండి. ఇప్పుడైతే చల్లారిన మన అచార్లో, చికెన్ అచార్లో మనం ఒక 4 నిమ్మకాయలు అండి, 4 నిమ్మకాయలు అండి అవి. ఈ 4 నిమ్మకాయలు పిండేద్దాం. ముక్కలు కోసి పెట్టుకొని ఇలా గింజలు పడకుండా ఇట్లా నేనైతే పిండుతున్నాను. ఇట్లా మీరు కూడా పిండుకోండి. ఇప్పుడు తింటే మీకు అంత తెలియదు కానండి, మూడో రోజున కానీ నాలుగో రోజు అన్నంలో వేసుకొని తింటే ఆహా అద్భుతం, బాగుంటుందండి. చూశారు కదా. ఇప్పుడు దీన్ని చల్లబడిన తర్వాత మీరు ఏదైనా గాజు సీసాలో కానీ లేదా జాడీలో కానీ పెట్టుకోండి.
చల్లబడినాక అయితే పెట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా మనం అన్నీ ఇప్పుడు కొంచెం మొత్తం ఇంకా ఆల్రెడీ రెడీ అయిపోయిందండి మనకి. ఇప్పుడు మనం స్టోర్ చేసుకోవాలి. నేనైతే ఒక ప్లాస్టిక్ దాంట్లో స్టోర్ చేస్తున్నానండి. బయటికి తీసుకెళ్తాను. ఇది గాజు ఇవి అయితే పగిలిపోతాయి కదా, అందువల్ల నేను ఇలా ప్లాస్టిక్ దాంట్లో అయితే స్టోర్ చేస్తున్నాను. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత వేరే దాంట్లో నేను షిఫ్ట్ చేసుకుంటాను, గాజు దాంట్లో. అంతేనండి, అద్భుతమైన చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా అయితే ఈ విధంగా తయారు చేసుకోండి. చూసారు కదా ఎంత బాగుందో, చాలా చాలా బాగుండే పచ్చడి. ఇలా మూత పెట్టేసుకొని స్టోర్ చేసేసుకోండి. ఇంకెందుకంటే ఆలస్యం, మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే తప్పకుండా తయారు చేసుకోండి.